ప్రేమ అంటే మాటల్లో చెప్పేది కాదు, అది మన జీవన విధానం. మనకు ప్రేమ అంటే ఎవరైనా మనల్ని అర్థం చేసుకోవాలని అనిపిస్తుంది. కానీ నిజమైన ప్రేమ అంటే ఎవరైనా మారాలనుకోవటం కాదు, అర్థం చేసుకోవడమే. దానిలో స్వార్థం ఉండదు, కేవలం సహనం మాత్రమే ఉంటుంది. ప్రేమ అనేది ఎప్పుడూ మాట్లాడదు, అది చూపిస్తుంది ప్రేమని. మన హృదయంలో నిశ్శబ్దంగా వికసించే ఒక పువ్వు లాంటిదే ప్రేమ. ఏంటి ప్రేమ గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు పరమహంస గారు మరి మనకి ప్రేమ గురించి చెప్తున్నారండి. ఎందుకు అంటే తెలుసుకుందాం. Welcome to back my channel. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు ఎన్నో తెలుసుకుంటున్నాం కదండి. ఆయన అమెరికా కూడా వెళ్ళడం, అక్కడ ఆయన ప్రసంగాలు ఇవ్వడం, అక్కడ ఎవరైతే ఆత్మపరంగా మారాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ మార్గాల్లో శిక్షణ ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా. ఈరోజు మనకి మొక్కల పెంపకం గురించి చెప్తున్నారండి. అక్కడ ప్రేమ అనేది అవసరం అంట. ఎందుకు చెప్తున్నారు ఇప్పుడు తెలుసుకుందామండి. మొక్కల యొక్క పెంపకాన్ని మెరుగుపరచడంలోనండి మనకి శాస్త్రజ్ఞానం అవసరం. కానీ ఆ మాటని అలా ఉంచితేనంట పనికొచ్చే ముఖ్యమైన కిటుకు ఒకటి ఉందంటండి, అదే ప్రేమ. ఈ విజ్ఞతని ఎవరు వ్యక్తం చేశారంటే ప్రేమతోనే మనం మొక్కల పెంపకాన్ని మెరుగుపరచవచ్చు అన్నది లూథర్ బర్బాంక్ అంట. ఆయన గురించి మనం చెప్తున్నారండి. కాలిఫోర్నియాలో శాంటా రోసాలా ఆయన తోటలోనండి ఆయన పక్కన పరమహంస గారు నడుస్తూ ఉండగా అని చెప్పిన మాటలంటండి. ఆయన తినడానికి పనికి వచ్చే నాగజముడు మొక్కల మడి దగ్గర వాళ్ళు ఆగారంటండి. ఆయన ఇంకా ఇలా చెప్తున్నారంట, ముళ్ళు లేని నాగజముడు తయారు చేయటానికి ఆ యొక్క లూథర్ గారు ఎన్నో ప్రయోగాలు నడుపుతూ ఉన్నప్పుడండి ప్రేమ యొక్క స్పందనలు సృష్టించడానికని ఈయన తరచుగా మొక్కలతోనే మాట్లాడుతూ ఉండేవారు. నువ్వేం భయపడక్కర్లేదు అంటూ ఆ మొక్కకు చెప్పేవారంట. కాపుదల కోసం నీకు ఈ ముళ్ళు అక్కర్లేదు, నేను నిన్ను కాస్తాను అని క్రమంగానండి ఆయనతో చెప్పడం మొదలుపెట్టాక ఎడారుల్లో పెరిగే ఉపయోగకరమైన ఈ మొక్కే ముళ్ళు లేని రకంగా మారిపోయిందంట. ఎంత మిరాకిలో చూడండి. ఈ అలౌకిక ఘటనకు పరమహంస గారు ఎంతో ముగ్ధుడైపోయారండి. లూథర్ గారు మౌంట్ వాషింగ్టన్ కొండ మీద పరమహంస గారి యొక్క తోటలో నాటడానికి కొన్ని నాగజముడు ఆకులు ఇవ్వండి అని కోరారంటండి.
దగ్గరలో ఉన్న ఒక పనివాడు కొన్ని ఆకులు తుంచివ్వటానికి వెళ్తుంటే బర్బాంక్ గారండి ఆయన ఆపేసి, స్వామివారి కోసం నేనే వాటిని తుంచి ఇస్తాను అని 3 ఆకులు కోసి పరమహంస గారికి ఇస్తారు. తర్వాత వాటిని తీసుకెళ్లి అక్కడ తోటలో పరమహంస గారు నాటుతారండి. అది క్రమంగా పెద్ద తోటగా వృద్ధవుతుంటే ఎంతో ముచ్చటేసిందంట పరమహంస గారికి. తాము సాధించిన వాటిలో చెప్పుకోదగ్గ మొదటి విజయం ఏంటి అంటే పెద్ద రకం బంగాళాదుంప అని చెప్తున్నారండి లూథర్ బర్బాంక్ గారు. ఎందుకంటే ఆయన మహా ఉద్యాన శాస్త్రవేత్త. ఆ బంగాళాదుంప ఇప్పుడు ఆయన పేరుతోనే ప్రసిద్ధికి ఎక్కింది అని చెప్తున్నారు. అంటే ఆయన బర్బాంగ్ కదండి పేరు, ఆయన పేరు మీద వచ్చిందంటే ఈ దుంపను కనుక్కుంది ఎవరు అంటే ఆయనే. అందుకే మనందరం వీటి బంగాళాదుంపలను పిలుస్తున్నామంట. అకుంఠిత ప్రతిభా సంపత్తితో ఆయన ప్రకృతి సిద్ధంగా ఉన్న మొక్కల్ని అంటుగట్టండి మెరుగుపరిచి కొన్ని వందల రకాలు ప్రపంచానికి అందించారు. టమాటా, మొక్కజొన్న, గుమ్మడికాయ వంటి కూరగాయల్ని, చెర్రీలు, రేగిపళ్ళు, నెక్స్టారెన్లు, బేరిపళ్ళు, గసగసాలు, లిల్లీలు, గులాబీ మొక్కలు ఆయన రూపొందించిన కొత్త బర్బాంగ్ రకాలంట. మనకి ఎవరైనా ఎక్కడైనా మరి మొక్కల ప్రియులు ఉంటే బర్బాంగ్ అంటే ఈయన సృష్టించిన వంగడాలే అని మనకు గుర్తు రావాలి. లూథర్ గారండి మన యొక్క పరమహంస గారిని ప్రసిద్ధమైన ఆక్రోట్ చెట్టు ముందుకు తీసుకువెళ్తూ ఉంటే ఈయన ఒక కెమెరాను ఫోకస్ చేశారంట. ఆక్రోట్ అంటే వాల్నట్. ప్రకృతి పరిణామాన్ని ప్రయత్నపూర్వకంగా త్వరితం చేయవచ్చునన్న సంగతి ఆ చెట్టుతోనే నిరూపించారంటండి ఆయన. ఒక్క 16 ఏళ్లలోనే ఈ ఆక్రోట్ చెట్టు సమృద్ధిగా కాయలు పండించే స్థితికి చేరుకుంటుందని, దోహదం అంటే జరగకుండా ప్రకృతి సహజమైన రీతిలో ఈ పరిణామం రావాలంటే అంతకు రెట్టింపు కాలమే పడుతుంది అని చెప్తున్నారు. ఏదైనా సరే పరిణామం అనేది కాలానికి అనుగుణంగా ప్రకృతి సహజంగా జరగాలి. కానీ ఇప్పటిలాగా చూడండి ఏంటంటారు హైబ్రిడ్ కాదనమాట. అది ఆయన చెప్పేది. బర్బాంక్ గారు చిన్న పెంపుడు కూతురుందంటండి. ఆ అమ్మాయి తన కుక్కతో ఆడుకుంటూ తోటలోకి వచ్చిందంట. అదే టైంలో ఇది నా మానవ వృక్షం అంటూ ఆ అమ్మాయి వైపు ఎంతో ఆప్యాయంగా చేయి చూపించారంటండి. ఇప్పుడు ఏదైతే మానవ జాతికి బ్రహ్మాండమైన ఒక మొక్కగా చూస్తున్నాను, ఎవరిని ఆ పాపనంటండి. దాని అత్యున్నత ప్రయోజనాలు నెరవేరటానికి కావలసిందల్లా ఏమిటి అంటే ప్రేమే. విశాలమైన ఆరు బయలు వల్ల కలిగే ప్రకృతి సహజమైన లాభాలు తెలివిగా అంటుగట్టడం ఎంపిక. ఒక్క ఆయన జీవిత కాలంలోనే వృక్ష పరిణామంలో ఎటువంటి అద్భుత ప్రగతి గమనించారంటే ప్రపంచంలోనండి పిల్లలకు సాదాగాను హేతుబద్ధంగాను జీవించటానికి సంబంధించిన విషయాలు కనుక మనం నేర్పితే ఆరోగ్యవంతమైన సుఖవంతమైన ప్రపంచం రూపొందుతున్న ఆశాభావంతో దానికోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఉంటాను అని చెప్తున్నారండి. మనం ప్రకృతి దగ్గరికి, ప్రకృతి దైవం దగ్గరికి తప్పకుండా తిరిగి వెళ్ళాలి.
వినాశ బుద్ధి విపరీత కాలే. మనకి వచ్చింది అంటే అంతే. ఆ యొక్క ప్రకృతి ఎక్కడికక్కడ ప్రళయం వచ్చేస్తుంది కదా. మనం ప్రకృతిని నాశనం చేస్తున్నాం. ఎవరు దాని యొక్క బాగు చేయటానికి ఏం దోహదం చేయట్లేదు కదా. అందుకే ఈ యొక్క తుఫాన్లు, ఫ్లడ్స్ రావడం, వరదలు అన్నీ ఇవన్నీ ఇందుకే. లూథర్ గారు ఆరు బయట తరగతులు ఆనందము, నిరాడంబరత గల వాతావరణం ఉన్న వేలే పరమహంస గారి యొక్క రాంచీ విశ్వవిద్యాలయాన్ని చూస్తే మీరు ఎంతో సంతోషిస్తారు అని చెప్తున్నారు. సారీ అండి, రాంచీ విద్యాలయాన్ని. ఈయన మాటలు బర్బాంక్ గారి హృదయాన్ని కదిలించాయంట. ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన విషయం ఏంటంటే చిన్నపిల్లల విద్య. లోతైన ప్రశాంతవంతమైన ఆయన కళ్ళల్లో ఆసక్తి తొణికిసలాడుతూ ఉండగా పరమహంస గారి మీద ప్రశ్నల వర్షం కురిపిస్తారు. చివరికి ఆయన ఇలా అంటారు, స్వామీజీ మీ విద్యాలయాలు లాంటివే ముందు యుగాలకు ఒక ఆశారేఖ అని చెప్తున్నారు. ఎందుకంటే పిల్లల్ని ప్రకృతి నుంచి విడదీసేసి వాళ్ళల్లో వ్యక్తిత్వ వికాసాన్ని కుంటిపరిచిన మన కాలపు విద్యా వ్యవస్థలంటే నాకు వెలవరం పుడుతుంది అని చెప్తున్నారండి. ఆచరణాత్మకైన మీ విద్యా దర్శనాలతో నేను మనస్ఫూర్తిగా ఏకీవిస్తున్నాను. ఇప్పుడు మన పిల్లలకి మనం ఇచ్చే విద్య ఎటువంటిదండి? మనం ఏమన్నా వాళ్ళకి ఆ ప్రకృతి నుంచి విడదీసేయలేదా? వాళ్ళు కనీసం గేమ్స్ అన్నా ఉన్నాయా? ఆరు బయట వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉందా? ఇప్పుడున్న పిల్లలకి మనకున్నంత నాలెడ్జ్ కూడా లేదు. వాళ్ళకి నెట్ గురించి, ఇంటర్నెట్ గురించి, టెక్నాలజీ గురించి అవగాహన ఉంది. కానీ మనతో ఉన్న ఈ పంచభూతాలు అంటే ఏంటి, అసలు ఈ ప్రకృతి అంటే ఏంటి, యూనివర్స్ అంటే ఏంటి, నేచర్ అసలు నేచర్లో ఎలా ఉండాలి, దేనికి దేనికి ఒకటి అనుసంధానమై ఉంటాయి, ఈ విషయాలు ఏవి వాళ్ళకి తెలియవండి. ఏదో మనం కంటున్నాము, పెంచుతున్నాము, బాధ్యతగా చదివించాలి కాబట్టి చదివించేస్తున్నాం. అది కూడా గొప్పగా ఉండాలి స్కూల్స్, అంతే అంతే తప్ప మన పిల్లలు నేచర్కి దగ్గరగా ఉన్నారా లేదా, రియాలిటీకి దగ్గరగా ఉన్నారా లేదా అనే ఈ విషయాలు మనకి అసలు అవసరమే లేదు. అలాంటి జీవన విధానాన్ని మనం కొనసాగిస్తూ మన పిల్లలకు కూడా అదే నేర్పుతున్నాం. ఇలాంటి మహానుభావుల వల్లే అక్కడక్కడ కనీసం కొన్ని కొన్ని విశ్వవిద్యాలయాలు, విద్యాలయాల్లో ఇలాంటి విద్యా బోధనలన్నా జరుగుతున్నాయండి. ఆ సాధు పురుషుని దగ్గర ఈయన సెలవు తీసుకునే సమయంలో ఆయన ఒక చిన్న పుస్తకం మీద సంతకం పెట్టి పరమహంస గారికి దాన్ని బహుకరించారంట. బర్బాంక్ గారు సంతకం చేసిన ఫోటో ఒకటి కూడా పరమహంస గారికి ఇచ్చారండి. ఒకప్పుడు చూడండి, లింకన్ బొమ్మను అమూల్యంగా భద్రపరుచుకున్న హిందూ వర్తకుల్లాగానే నేను కూడా దాన్ని భద్రపరుచుకున్నాను అంటున్నారు. ఎందుకంటే అంతర్యుద్ధాలు జరిగిన కాలంలోనండి అమెరికాలో ఉన్న ఒక హిందూకి లింకన్ మీద ఎంత అభిమానం ఏర్పడిందంటే ఆ దాస విముక్తి ప్రదాత బొమ్మ ఒకటి సంపాదించే వరకు భారతదేశానికి తిరిగి రావడానికి అతనికి మనసు అంగీకరించలేదంట. న్యూయార్క్లో ఉండే డేనియల్ వాటింగ్టన్ అనే ప్రసిద్ధ చిత్రకారుడి చేత ఆయన బొమ్మ వేయించటానికి అనుమతి వచ్చే వరకు కదలనని ప్రెసిడెంట్ లింకన్ నివాస భవనం దగ్గర భీష్మించుకుని కూర్చున్నాడంటండి ఆయన. చివరికి ప్రెసిడెంట్ లింకన్ ఆశ్చర్యపోయి ఆయనకు అనుమతిస్తాడు. బొమ్మ పూర్తయిన తరువాత ఆ హిందువు విజయ గర్వంతో దాన్ని కలకత్తా తీసుకెళ్లాడంటండి. అంతలాగా నేను కూడా దాచుకున్నాను అని ఇక్కడ మనకి చెప్తున్నారండి. ఇదిగో the training of the human plant అంటే మానవ వృక్ష శిక్షణ అన్న విషయం మీద నా పుస్తకం ఇది అని చెప్తున్నారండి లూథర్ గారు. శిక్షణలోనండి కొత్త రకాలు, నిర్భయ ప్రయోగాలు అవసరమైనప్పుడు పండ్లలోనూ పూలలోనూ అత్యుత్తమైన వాటిని సాధించడంలో ఒక్కొక్కసారంట అతి సాహసంతో చేసిన ప్రయత్నాలే ఫలించాయంటండి. అలాగే పిల్లల కోసం విద్యా బోధన సంబంధమైన నవకల్పనలు కూడా ఇంకా బహుసంఖ్యాకంగా సాహసంగా తయారు కావాలి అని చెప్తున్నారు. ఆయన పుస్తకాన్ని ఆ రోజు రాత్రి గాఢమైన ఆసక్తితో చదివేశారు పరమహంస గారు. ఆయన కన్ను మానవ జాతికి మహోజ్వలమైన భవిష్యత్తుకే దారి తీస్తుందంట. ఆయన ఇలా రాశారంటండి, ప్రపంచంలో అన్నిటికన్నా మొండి ప్రాణి, మార్చడానికి వీలు కాకుండా ఉండేది, నిశ్చితమైన కొన్ని అలవాట్లకు స్థిరపడ్డది మొక్క. ఈ మొక్క యుగయుగాలుగా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ వస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి అని ఆ పుస్తకంలో రాశారంటండి. అనేక యుగాలకు పూర్వం రాళ్లలోనే పుట్టి సుదీర్ఘ కాలగతిలో కూడా ఏ విధమైన పెద్ద మార్పు చెందకుండా ఉన్నది అదే కావచ్చు అని చెప్తున్నారు. కొన్ని యుగాల ఆవృత్తిలో మొక్క అసమాన దృఢత్వం గల సంకల్ప శక్తిని అలవర్చుకోదంటారా అని అడుగుతున్నారు. నిజానికి కొన్ని రకాల తాడి చెట్ల లాంటి మొక్కలు ఎంతగా మార్పుకు లోను కాకుండా ఉంటాయంటే ఇంతవరకు ఏ మానవ శక్తి కూడా వాటిని మార్చలేకపోయింది. మొక్క సంకల్ప శక్తితో పోలిస్తేనంటండి మానవ సంకల్ప శక్తి అతి బలహీనమైందంట. మొత్తం మొక్కకున్న యావత్ జీవ దృఢత్వం కేవలం ఇంకో కొత్త జీవితో దాన్ని కలిపినంత మాత్రాన ఎలా విచ్ఛిన్నమైందో చూడండి అని చెప్తున్నారు. సంకరకరణం వల్ల దాని జీవితంలో సంపూర్ణము, శక్తివంతము అయిన మార్పు తీసుకురావడం జరిగిందంటండి. దృఢత్వంలో ఆ విచ్ఛిన్నత వచ్చినప్పుడు దాన్ని ఓర్పుగా పర్యవేక్షిస్తూ, ఎంపిక చేస్తూ ఆ మార్పును మనం స్థిరపరిస్తే కొత్త మొక్క కొత్త రీతిగా జీవిస్తుంది, పాత రీతిగా తిరిగి పోదంట. చివరికి దాని దృఢ సంకల్ప శక్తి విచ్ఛిన్నమై పరివర్తమవుతుంది అని చెప్తున్నారు. అదే ఎంతో సంవేదనశీలంగాను నమ్మకంగాను ఉండే శిశు స్వభావ విషయంలో అయితే ఈ సమస్య చాలా తేలికైపోతుంది అని చెప్తున్నారు. ఈ విషయాలు, మిగతా విషయాలు రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి.